అద్దంకి అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. ఒక ప్రాపర్ హెల్త్ సిస్టమ్ లేదు, ప్రాపర్ హాస్పిటల్ లేదు, ప్రాపర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ లేదు, ప్రాపర్ రోడ్స్ లేవు, ఒక రిజర్వాయర్ సిస్టమ్ లేదు, ప్రాపర్ డ్రింకింగ్ వాటర్ లేవు. ఎందుకు ఇదంతా? ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే అటు పోతే ఒంగోలు పోవాల్సి వస్తుంది, ఇటు పోతే నర్సరావుపేట పోవాల్సి వస్తుంది. ఏ అద్దంకికి మనం ఒక హాస్పిటల్ తీసుకురాలేమా? మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. నేనేమి 20 ఏళ్ళు 30 ఏళ్ళు నాకు అధికారం ఇవ్వమని నేను అడగట్లేదు. ఒకే ఒక్కసారి అద్దంకి ప్రజలందరూ నాకు ఒక్క 5 ఏళ్ళు అవకాశం ఇచ్చి చూడండి. మీరు గుండెల మీద చేసుకుని నేను వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలని చెప్పుకునేలాగా, గర్వంగా చెప్పుకునేలాగా నేను చేస్తాను. చరిత్రలో ప్రతి ఒక్కళ్ళు నిలిచిపోవాలనుకుంటారండి. నేనేదో వరుసగా గెలిచి ఇక్కడ చరిత్రలో నిలవాలనుకోవట్లేదు. అద్దంకిలో ఇదిగో ఈ నేను అభివృద్ధి పని చేశాను అని చరిత్రలోనే నాకు నిలవాలనుకుంటున్నాను తప్పితే, నాకు కావాల్సింది నా పిల్లలు ఏ స్కూల్లో అయితే చదువుకుంటున్నారో, నా తల్లిదండ్రులు ఏ ఆరోగ్యంగా అయితే ఏ హాస్పిటల్లో అయితే ఆరోగ్యాన్ని వైద్యాన్ని అందుకోగలుగుతున్నారో అలాంటిది ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అందించాలన్నదే నా ధ్యేయం. దానికోసం ప్రతి ఒక్కళ్ళం కష్టపడదామండి.